హలో అందరికి నమస్కారం పుంజపల్లి మండలం కనుముక్ల గ్రామంలో భీవనపల్లి రోడ్డు చివరలో మన నార్ ఇది మన కెమికల్ జర జర లోపడుకుంది కెమికల్ కెమికల్ బండి వచ్చి మొత్తం పోసిపోయింది మొత్తం నారు మొత్తం చచ్చిపోయింది పద్నాలుగు ప్యాకెట్ పద్నాలుగు ప్యాకెట్లట పాపం రైతు బాధపడుతుండు ఇలాంటివి ఎవరికి జరగకుండా ఇప్పుడు రైతు ఏ నారు ఈతకు వచ్చింది మందు వచ్చినాక మందు కొట్టేవరకల్ల మందు కెమికల్ పోసే వారికల్లా మొత్తం ఏం లేకుండా అయిపోయింది ఇప్పుడు రైతు చాలా బాధపడుతుడు పద్నాలుగు ప్యాకెట్లు అంటే మామూలుగా ఒక ఒక ఒక్క ప్యాకెట్కు పదిహేను వందలు పద్నాలుగు వందలు పడ్డది మరి ఇంత అన్యాయం మరి ఎవరు చేస్తుర్రో ఏం కాదునో వాళ్ళ పోలీ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళని దొరికించుకొని దీన్ని పట్టుకోవాలని కోరుతున్నాము మాట్లాడతావా నేను వీడియో మాట్లాడయ్యా ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది నేను పద్నాలుగు ప్యాకెట్లు ఉరి పోసిన పద్నాలుగు పదమూడు రోజులు నార అయింది ఇప్పుడు పొద్దుగా వేసు పోతే మంచిగా పచ్చ నీట్గా ఉంది తెల్లారు వస్తారు కలిసి ఇరవై నాలుగు గంటలు కూడా కాలే వస్తారు కల్లా నల్ల నల్ల పడ్డది ఏమైందా అని చెప్పి నేను ఈట అని వాళ్ళని చెప్తారు కల్లా వాళ్ళని తీసుకొని చూపిస్తే ఒక రోజులే మాడి అయిపోయింది ఏం చేయాలని అని చూపించిన నలుగురు ఐదు చూపించిన అది చూపిస్తే వాళ్ళు కూడా వచ్చారు పా చేసిరు ఇది కెమికల్ అని చెప్పారు ఆ గుంత కూడా గుంత పడ్డది ఆడ ఆ గుంత కూడా చూపి ఆడ గుంత ఉంది గుంత పడ్డది గాఢాలు ఉన్నాయి ఆ బండి పోయినట్టు కూడా చూపిస్తాను బండి కూడా వాడికి వచ్చింది అడుగు ఈ గుంత నాది కాదు ఈ గుంత నాది ఈ గుంత ఏమో ఇలా నీళ్ళు పోసేది పైపు అది వాళ్ళది ఇలా పోసిపోయింది ఏంది ఎందుకు అయింది అంటే చూస్తారు కల్లా నీళ్ళలో నాకు అర్థం కాలేదు నీళ్ళన్ని తీసుకోవరు కల గుంత ఏర్పడ్డది ఒక రైతు గుర్తుపట్టిండు గుర్తుపట్టి చూసి ఆసన చూసి ఇది కెమికల్ అని చెప్పి ఆయన అర్థం చెప్పిండు అట్లా చూసుకుంటూ చూసుకుంటూ పోయినావు ఆ స్తంభం ఉందా స్తంభం అవతలకి వెళ్ళి ఇట్లా పోయిన మళ్ళీ ఇట్లా తిరిగి ఆడంగా రోడ్ ఎక్కింది గిడంగా ఈ రోడ్డు ఇప్పుడు మనం వచ్చినట్టు ఎక్కలే రోడ్ ఇట్లా తిరిగి ఇట్ల మనం జరిగిన దానికి నేను ఏం చేయలేక నా పోయినా రెండు రోజులు నాకు తలకాయ పని చేయలేదు ఇక నిన్న పోయినా మళ్ళీ పద్నాలుగు ప్యాకెట్లు మళ్ళీ తెచ్చుకున్నా మళ్ళీ నానేసినా ఇక పొద్దుగా మండే నా ఇది ఎవరైనా రైతులు చేను కావాలి నారు కావాలి ఖచ్చితంగా ఉండూరి ఒక స్వర్ష పెట్టుకోని ఎవరు కూడా ఉండరు నారేతొచ్చింది జర జర కని పెట్టుకొని తిరుగుండ్రి వాళ్ళు ఏదైనా దొరికితే వాళ్ళని అప్పుడే వేసేయాల ఏమి లేదు ముచ్చట రైతు నాగం చేసి మళ్ళా మళ్ళా నెల కావాలంటే చాలా ఇబ్బంది కాదు నాకు టైం నెల నాడు ఈడ నాటేసి ఉంటా ఈయన కోసుకొని పోతాడు ఆయన కోసుకొని పోతాడు ఆయన కోసుకొని పోతాడు నేను ఒక్క నాటు ఉంటుంది ఈడ నెబిళ్లకు నా పందులకు సరిపోదు నా నారు ఈడ నాటు అప్పుడు నేను ఏం చేయాలి లీవీలో సరిపోదు నాకు సరే రైతులు అందరూ జర గమనించండి ఎవరైనా సరే గమనించి జర దీన్ని చర్చ తీసుకుంటే దొరుకుతారేమో చూద్దాం థ్యాంక్ యూ కాదు మీరు పదాప్రతినిధులు పట్టించుకొని దాన్ని ఏందో పట్టించుకోని పట్టుకోరి అది చేయరు మీరు రైతులు ఏం చేస్తారు రైతులు పొద్దునాక చేస్తారు పొద్దున వద్దరు ఇంట్లో అంతాడు రైతు రాడు నైటు నైట్ రాడు నైట్ వచ్చే టైం పోయింది एम ले